ఆయన రూపాన్ని చూస్తే భయమే కాదు, భక్తి కూడా కలుగుతుంది. కంటి చూపుతోనే దిక్కులను మన్నించగల శక్తి. ఆయన మెడలో రాక్షసుల తలల మాల మెరుస్తోంది. చేతిలో ధర్మాన్ని కాపాడే ఖడ్గం. శివుని తాండవాన్ని స్మరింపచేసే ఉగ్రరూపం. అతడే భైరవుడు. కానీ ఆయనే భయం కోసం కాదు, భక్తికి మార్గం చూపే దేవుడు అనే విషయం మీకు తెలుసా? ఒకసారి బ్రహ్మదేవుడు అహంకారంతో అన్నాడు, ఈ బ్రహ్మాండంలో నిజమైన సృష్టికర్త నేనే. ఈ అహంకారానికి తగిన బుద్ధి చెప్పాలనుకున్నాడు శివుడు. తన కనుబొమ్మ కదిలించగానే ఒక ఉగ్రశక్తి పుట్టింది. ఓ ఉగ్రశక్తిని ఉద్భవింపచేశాడు. అదే భైరవుడు, శివుని కోపానికి రూపం. భైరవుడు పుట్టిన క్షణానికే బ్రహ్మదేవుని అహంకారాన్ని తొలగించాడు. ధర్మం చెబుతుంది, తప్పు చేసిన వాడు శిక్ష తప్పించుకోలేడు కదా. భైరవుడికి ఒకే లక్ష్యం, ధర్మాన్ని కాపాడటం, కాలాన్ని నియంత్రించడం, భయాన్ని తొలగించడం. ఆయనను కాలభైరవుడిగా పూజిస్తారు. 64 భైరవులలో ఆయనే ప్రధానుడు. భైరవుడి భయంకర స్వరూపానికి సమంగా ఉన్న శక్తి ఎవరో తెలుసా? ఆమె పరాశక్తి కాళీదేవి. భైరవుడు శివుని కోపం నుంచి పుట్టిన శక్తి, కాళీదేవి పరాశక్తి ఉగ్రస్వరూపం. ఈ ఇద్దరూ కలిసి ధర్మాన్ని నిలబెట్టే తాండవం చేస్తారు. అందుకే అనేక శక్తిపీఠాల్లో భైరవుడు కాళికాదేవికి క్షేత్రపాలకుడిగా ఉంటాడు. భైరవుడు భయానికి కాదు, మనసును నియంత్రించేందుకు మార్గదర్శి. భయాన్ని ధైర్యంగా ఎదుర్కోవడమే భైరవుని ఆశీర్వాదం. ఆయన పూజలో శబ్దం కన్నా శాంతి ఎక్కువగా ఉంటుంది. ఆయన ఇచ్చే వరాలు రెండు మాత్రమే: కాలాన్ని అధిగమించే శక్తి, జ్ఞానాన్ని పొందే మార్గం. భక్తి ఉన్నవారికి భైరవుడు రక్షిస్తాడు, అహంకారం ఉన్నవారికి ఆయనే శిక్షిస్తాడు. ఇప్పుడు మీరే చెప్పండి, భైరవుడు శిక్షించేవాడా లేక రక్షించే భక్తి స్వరూపమా? శివుని కోపంగా పుట్టి శాంతిని ప్రసాదించే దేవుడిగా నిలిచిన భైరవుడిని భయంతో కాదు, భక్తితో పిలవాలి. ఈ కథ మీకు నచ్చిందా? అయితే జై భైరవ అని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి గాథల కోసం vedarthi చానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.